वाह यार सचिन, मुझे तुम्हारे घर का खाना ताज होटल से कम नहीं लगता है। आखिर भाभी जी के हाथों में जादू है। अरे भाई, ये जादू तो ग्रांड माँ स्पाइसेस के मसालों का है। यहाँ आपको मिर्ची पाउडर, हल्दी पाउडर, धनिया पाउडर, चिकन, मटन, गरम मसाला और तो और ग्रांड माँ बिरयानी मसाला तो लाजवाब है आदि सब मिल जाता है। आप इनकी डीलरशिप भी ले सकते हो। इनके मसाले शुद्ध और 100% नेचुरल हैं, जो खाने में स्वाद भर देते हैं। अधिक जानकारी के लिए स्क्रीन पे दिए नंबर पर कॉल करें या एड्रेस पर विजिट करें।
తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్ టాయిలెట్స్ క్లీనింగ్ స్వచ్ఛట్రాక్ని ప్రారంభించిన ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి. చేవెళ్ల పార్లమెంటు సభ్యులు శ్రీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి తాండూరు పట్టణంలో జూనియర్ కళాశాల గ్రౌండ్లో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జస్టిస్ కొండా మాధవరెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలలో మరుగుదొడ్లు శుభ్రం చేసి మొబైల్ ట్రాక్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్నో సంవత్సరాలుగా ప్రభుత్వ పాఠశాలలో మరుగుదొడ్లు కట్టి వదిలేయడం తప్ప శుభ్రం చేసేవాళ్ళు లేరు. 2014లో ఈ పరిస్థితి చూసి నేనే వారం రోజులు ప్రభుత్వ పాఠశాలకు వెళ్ళి శుభ్రం చేయడం జరిగింది. ప్రస్తుతం 9 మంది యువకులు ముందుకు వచ్చి 230 స్కూళ్లలో టాయిలెట్స్ క్లీనింగ్ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో అన్ని ప్రభుత్వ పాఠశాలలో మరుగుదొడ్లు శుభ్రపరిచే విధంగా ప్రభుత్వానికి చెప్పడం జరుగుతుందని టాయిలెట్స్ క్లీనింగ్ స్వచ్ఛ ట్రాక్ని ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో యాలాల మండల్ ఎంఈఓ సుధాకర్ రెడ్డి, తాండూరు మండల్ ఎంఈఓ వెంకటయ్య, వికారాబాద్ జిల్లా బీజేపీ ఉపాధ్యక్షులు U Ramesh Kumar, Yalal mandal MPP Baleshwar Gupta, Bali Shivakumar, censor board member, government ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు, JKMR foundation coordinator Ramulu Mudiraj, BJP నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
భూమిపుత్రో మహాతేజాం జగతాం పయకృష్ణ వృష్టి ప్రభుస్తారాగ్రహారాంచ పీడామరతు మే గురు.
రాజు ఇక్కడ నిలబడ్డా.
అక్కడ ఉన్నారా? లేదు సార్, అక్కడ కూడా ఉన్నారు సార్. సార్ అక్కడ కూడా ఉన్నారు సార్. మీడియా ముంగట కూడా ఉన్నారు సార్.
ఇది చెప్పలేడు.
డెవలప్మెంట్ అంటూ కూడా జరుగుతుంది. ఈ యొక్క బాత్రూంలో నిర్మాణించిన తర్వాత వీటిని శుభ్రంగా ఉంచకపోతే ఉపాధ్యాయులు
అరటిపండు గుడ్డు. ఇది వండేది ఎక్కడ? ఇది స్కూల్లోనే ఉంటుంది.
స్కూల్లోనే ఉంటాం. రాగి జావా ఇప్పుడు అది అయిపోయింది మేడం.
కానీ కొన్ని కొన్ని స్కూళ్ళల్లో ఇంత మంచిగా ఉండదు కదా
టిఫిన్స్ వస్తాం కొన్ని. రాగి జావా
స్కూళ్ళల్లో.
టిఫిన్స్ కూడా వస్తుండే మేడం ఇప్పుడు.
టెక్స్ట్ బుక్స్ అన్నీ వచ్చినాయా? రోజు ఇదే తిండి ఉంటుందా? ఇదే తిండి. అచ్చా, గుడ్డి.
డెవలప్మెంట్ అంటూ కూడా జరుగుతుంది. ఈ యొక్క బాత్రూంలో నిర్మాణించిన తర్వాత వీటిని శుభ్రంగా ఉంచకపోతే ఉపాధ్యాయులు.
సభ్యులు. మరి మనకు ఈ కొత్త వెహికల్ స్టార్ట్ చేయకుండా ముందుగానే ఆల్రెడీ ఒక వెహికల్ నడుస్తుంది సార్. మా స్కూల్కి రెగ్యులర్గా వస్తుంది. ఇక్కడికైతే తాండూరు టౌన్లో మున్సిపాలిటీ అన్ని స్కూళ్ళ కూడా ఆ పిల్ల.
ఇంకా 30 గ్రామాలకు పోతాయి. ఇప్పటి వరకు 210 గ్రామాలు, ఇప్పుడు 240 గ్రామాలు అవుతాయి. వచ్చే 2 వారాలు ఇంకా వికారాబాద్లో వచ్చే ఇంకా 30 గ్రామాలకు ఇంకో ట్రక్ పెడతాము. కానీ తాండూరులో అయితే ప్రతి మండలానికి ఓ ట్రక్ మినిమం ఒకటైతే సరిపోదు, కానీ ఇంకా 4-5 ట్రక్లు నేను తీసుకొస్తానికి ప్రయత్నం చేస్తా. కూడా స్టూడెంట్స్ ముఖ్య మీ బాధ్యత ఏంది ఎవరైనా చెప్తారా? మీ
చెప్పండి.
చదువుకున్నాడు, అవును చదువుకోవాలి. ముఖ్య బాధ్యత ఏంటంటే మీరు బలంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, తర్వాత చదువుకోవాలి. మీకు జ్వరం వస్తే ఏం లాభం? ముఖ్య బాధ్యత మీది మంచిగా ఆరోగ్యంగా బలంగా ఉండాలి. ఇంట్లో తల్లిదండ్రులు చెప్పినట్టు వినాలి, తల్లిదండ్రులు చెప్పింది తినాలి. స్కూల్లో వినాలి. కొంట పనులు చేస్తే ఓన్లీ ఇంటర్వెల్లో చేయండి, తక్కిన టైం అయితే టీచర్ చెప్పింది చేయండి. ఎందుకంటే దేశానికి మీరు చాలా అవసరం, ప్రధానమంత్రి మోడీ గారికి మీరు చాలా అవసరం. రేపు భవిష్యత్తు మీరే. మళ్ళోసారి అందరికీ ధన్యవాదాలు. జై తెలంగాణ, భారత్ మాతాకి జై.
మొత్తానికే నాశనం అయిపోయింది. ఆర్థికంగానే కాదా, సమాజంలో కూడా ఎంతో దిగజారిపోయింది. స్వచ్ఛత అనేది శుభ్రంగా ఉండే గ్రామాలు పట్టణాలు లేకుండా చెత్త అలవాటు అయిపోయినాం. స్వాతంత్రం వచ్చినా కూడా అదే అలవాటుతోటి మనం ముంగట వస్తున్నాం. అందుకే ఎంతోమంది ఫారిన్ టూరిస్ట్ వస్తారు. ఈడ IT infrastructure, చదువుకున్న వాళ్ళు, మైక్రోసాఫ్ట్లు, గూగుల్ ఉంటాయి. కానీ రోడ్లను చూస్తే చెత్త చెత్త ఉంటాయి. మీరు ఇంత చదువుకున్న వాళ్ళు ఇంత గలీజ్గా ఎట్లా ఉంచుకుంటారని వాళ్ళకు ఆశ్చర్యమైంది. 2014లో ప్రధానమంత్రి మోడీ గారు వచ్చినప్పుడు ఈ విషయం మీదనే పట్టింపుతోటి స్వచ్ఛ భారత్ అనే ప్రోగ్రామ్ చేసింది. నేను అప్పటి సంది నేను పార్లమెంట్లో అప్పుడు టీఆర్ఎస్ ఎంపీ ఉన్నా కూడా నాకు వాష్ లెజిస్లేటర్స్ ఫోరం అంటే వాటర్ శానిటేషన్ హైజీన్, 30 మంది ఎంపీలు ఆ కమిటీలు ఉంటారు. ఆ కమిటీ కన్వీనర్ నేను ఉంటుంది. అప్పటి సంది నేను కూడా ఇది మా ప్రాంతం కూడా మంచిగా ఉండాలి, శుభ్రంగా ఉండాలని ప్రోగ్రాం ఎన్నో మొదలుపెట్టినాం. దాని మీద మీకు 10 ఏళ్ళ కిందనే తెలుసు, మన గ్రామీణ ప్రాంతాలల్లో మన అలవాట్లు మన పద్ధతులు ఎట్లుండే తెలుసు. ఎవరు కూడా బాత్రూమ్ లేకుండే, ఇండ్లల్లో కూడా లేకుండే, అందరూ రోడ్ల మీద చేసేది. ఆయన ఎటు పోయిండాయా అంటే చెంబట్టుకపోయా అనేది. కానీ సమాజంలో 10 ఏళ్ళల్లో ఒక పెద్ద మార్పు తెచ్చిన గొప్ప వ్యక్తి మోడీ గారు. నేను అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నా కూడా నేను కూడా భారతదేశాన్ని శుభ్రంగా చేయాలని నా వంతు ఏం చేయాలని ఎన్నో చేసినాం. దాంట్లో ముఖ్యంగా చూసినాం ఏంటంటే ఇండ్లలోనైతే బాత్రూమ్లు మోడీ గారు కట్టించిండ్రు, కానీ ప్రభుత్వ పాఠశాలల్లో కట్టించిన బాత్రూమ్లు అసలుకు పోరాకుండా అయింది. బాత్రూమ్లు నేనా మంచిది కానీ ఉంటేనైతే బాత్రూమ్ లోపటి కాదు, బాత్రూమ్ దగ్గర కూడా పోదు. ఆడ బాత్రూమ్ ఉంటే చుట్టూ తిరిగిపోయేది. ఇంకోటి నేను చూసిన సిఎస్ఆర్ కింద హాజీపూర్ అనే గ్రామం యాలాల్ మండల పబ్లిక్ టాయిలెట్స్ లేకుండా, గ్రామాలలో ఉండే పబ్లిక్ టాయిలెట్స్. ఆర్ఈసి అనే సంస్థ, రూరల్ ఎలక్ట్రిఫికేషన్ అనే సంస్థ హాజీపూర్ గ్రామంలో ఆ గ్రౌండ్లో పబ్లిక్ కొరకు చాలా మంచి పని చేసిన అనుకున్నారు. ఏంది, టాయిలెట్లు కట్టిస్తాను, కట్టించిపోయిండ్రు.
అంతకంటే అధ్వాన పని ఏది చేయదని వాళ్ళ మేనేజింగ్ డైరెక్టర్ టాయిలెట్ కట్టించాం వాళ్ళక. కానీ ఇప్పుడు ఆ గ్రౌండ్లో ఎవరు ఆడుకుంటలేరు, ఆ గ్రౌండ్ దిక్కే పోతలేరు. ఎందుకంటే కట్టించినాక అవి మెయింటైన్ చేయకుంటే ఉన్నదానికంటే అధ్వానం. టాయిలెట్ అటు ఉంటే ఇక్కడి నుంచే ఆ వేరే రోడ్ నుంచి వెళ్ళిపోతారు, అంత గలీజ్గా అయింది. దాంతో కంపు వాసనే కాదు, గలీసే కాదు, ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. ఆ రోజే ఇది మొదలుపెట్టినాము 10 ఏళ్ళ కింద. నాకు దీని మీద రీసెర్చ్ చేస్తానికి ఏడాది అయింది. ఒకటేమో టెక్నాలజీ మీద, ఎందుకంటే ఉత్త శుభ్రం చేసేటోళ్ళు పోతే శుభ్రం కాదు, ఎందుకంటే దానికి నీళ్ళు కావాలి, నీళ్ళు కొడితే కరెంట్ కావాలి. ఎన్నో స్కూళ్ళల్లో టాయిలెట్లు ఆడుంటాయి, స్కూల్ ఇక్కడ ఉంటే ఆ టాయిలెట్ దగ్గర నీళ్ళు ఉండవు, కరెంట్ ఉండదు. నీళ్ళు తెచ్చినా పంప్ చేస్తాను, కరెంట్ ఉండదు. అందుకే ఈ ఎన్నో మార్పులు వచ్చినాయి, ఎంతో రీసెర్చ్ చేసినాము. దాంతో మిషన్ మీదనే నడిచేది ఓ పంపు, ఇవన్నీ కూడా తెచ్చి డైరెక్ట్ పెట్రోల్ మీదనే పనిచేసే పంపు, వేరే దగ్గరనే ఇంజన్ మీదనే పంపు నడుస్తుంది. ఇవన్నీ కూడా రీసెర్చ్ చేసినాము. కానీ ఇంకో సమస్య, మన భారతదేశంలో డిగ్నిటీ ఆఫ్ లేబర్ లేదు. ఊడ్చతోని తూడ్చతోని చిన్నగా చూస్తారు, ఏదైనా టేబుల్ మీద కూర్చొని పనిచేసుకొని పెద్దగా చూస్తారు, ఇంకా అధికారం ఉన్నా ఇంకా మీదికి చూస్తారు. వేరే దేశాలలో ఈ సమస్య ఉండదు, అందరినీ సమానంగా, అంటే ప్రభుత్వం కాదు ఒకరొకరిని. అయితే ఇక్కడ అదో సమస్య ఉండే, అది కూడా నేను రాజకీయాలకు వచ్చినాక ఈ గొప్పగా ఏది సాధించానో అదే, ఒక వ్యక్తులకు డిగ్నిటీ ఆఫ్ లేబర్ చూపెట్టాలి. నువ్వు మంచి పని చేస్తే అది మంచి పని, చెడ్డ పని చేస్తే చెడ్డ పని, ఏది కూడా చిన్న పని పెద్ద పని అని ఉండదు. ఈరోజు సంతోషము, నా దగ్గర ఓ 20 మంది పనిచేస్తారు, వాళ్ళు నీట్గా తయారవుతారు, గర్వంగా పోయి నువ్వేం చేస్తున్నావు అంటే నేను స్వచ్ఛ ట్రక్ నడిపిస్తాను, నేను స్వచ్ఛ ఎంప్లాయీ అని చెప్తారు, పోయి బాత్రూమ్ కడుగుతారు.
ఇది ఇక్కడనే ఉందా మొత్తం చేవెళ్ల ప్రాంతం మొత్తం?
మొత్తానికి నేను మొదలుపెట్టినాక ఇది ఒక్క ట్రక్ రోజు 30 గ్రామాలు తిరుగుతుంది. ఇప్పటి వరకు 7 ట్రక్కులు నడుస్తున్నాయి. ఇది 7 ట్రక్కులు నడుస్తున్నాయి. ఇది 110 కంటే 2-3 112 గ్రామాలకు పోయి స్కూళ్ళకు పోయి క్లీన్ చేస్తుంది. దీంతో ఇంకా 30 యాడ్ అవుతాయి. కానీ నా లక్ష్యం ఏంటంటే నా ప్రతి గ్రామానికి పోవాలి ఈ 5 ఏళ్ళ ప్రయత్నం. దీనికి ఖర్చులు ఇప్పుడైతే నేను పెడుతున్నా, కానీ ఇది ఖర్చులు పోతీరసు చాలా తక్కువ, చాలా తక్కువ. ఎందుకంటే స్కూల్కు 1500-1600 అవుతుంది నెలకు, అంటే చాలా తక్కువ కదా. కానీ 30 స్కూల్ అనే వరకు 45,000 50,000 అవుతాయి. అంటే ఏడాదికి నడుపుతందుకే 50 5 లక్షలు అవుతాయి, మళ్ళీ ట్రక్కు 6 లక్షలు. ఇటువంటి చేవెళ్ళ పార్లమెంట్ మొత్తం కావాలంటే కనీసము 25-30 ట్రక్కులు కావాలి గ్రామీణ ప్రాంతంలో. అంటే దాదాపు 1.5 కోటి ఆల్మోస్ట్. ఇంకో ఈ ట్రక్లు ఎక్కువ రోజులు ఉన్నాయి, 3.5-4 రోజులే ఉంటాయి, తర్వాత 4 ఏళ్ళే ఉంటాయి, దాని తర్వాత మళ్ళీ కొత్త ట్రక్ కొనవలసి వస్తుంది. అయితే దీంట్లో సిఎస్ఆర్ కింద ఇతరులను కూడా అడుగుతున్నా. ఇప్పటి వరకు ఇద్దరు ముందుకొచ్చిన కన్వర్జిస్ అనే కంపెనీ ఓ ట్రక్ ఇచ్చింది. ట్రక్ ఇచ్చుడు అలక కానీ నడుపుతందుకు మెయింటెనెన్స్ బాగా ఖర్చు అవుతుంది, దాని కొరకు కూడా నేను అడుగుతున్నాను. అండ్ ఎట్టి పరిస్థితుల్లో నేను ఈ 5 ఏళ్ళల్లో మొత్తం ప్రతి గ్రామానికి ట్రక్ పోయేటట్టు నేను పనిచేస్తాను.
పార్లమెంట్లో ఇటువంటి సంభాషణ ఏమైనా తీసుకొని వస్తారు?
పార్లమెంటా
సంభాషణ ఇటువంటిది ఏమైనా తీసుకొని వస్తారా?
ఇవి యాక్చువల్లీ బడ్జెట్లు ఉన్నాయి. పోయిన ప్రభుత్వం మొత్తాన్ని నాశనం చేసింది. ప్రతి స్కూల్లో శానిటేషన్ వర్కర్స్ ఉండే. ఆ శానిటేషన్ వర్కర్స్కి ఎంత జీతం వస్తుందంటే 15,000, 2,000, 2,500. ఆ జీతం కూడా ఇవ్వకుండా వాళ్ళను పంపించేసిండ్రు, వాళ్ళని తీసేసిండ్రు. నాకు అర్థమైతే లేదు, ఇంత తక్కువ ఖర్చుతోటి ఇంత ముఖ్యమైన పని చేసేటోళ్ళు దొరకరు, దొరికిన వాళ్ళు పని చేసేటోళ్ళని తీసేసిండ్రు. కానీ ఈ ప్రభుత్వం అది ఇంకోటి, అప్పుడు నేను మొట్టమొదటి మొదలుపెట్టినప్పుడు రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఒక గొప్ప వ్యక్తి ఉండే, రఘునందన్ రావు గారు.